మంచి చెట్లు పెట్టాలి పార్క్ అన్నప్పుడు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన బడంగ్పేట్ సర్కిల్లో సమస్యలు, అనేక సమస్యలతోటి కొట్టుమిట్టాడుతున్నారు. అనేక వేల రూపాయలు ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలు ట్యాక్సులు కడుతున్నారు. ట్యాక్సులు కట్టినా కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారంటే మనం చెప్పొచ్చు. ఇది బడంగ్పేట శివనారాయణపురం దగ్గర ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ వాటర్ ట్యాంక్ పరిస్థితి. దీని పరిస్థితి చూడొచ్చు మనము. మూత లేదు. ఈ మూత ఊసిపోయి నీళ్ళలో పడ్డది. ఈ నీళ్ళలో పడి ఈ నీళ్లు మొత్తం శివనారాయణపురం చౌరస్తా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ప్రజలందరూ త్రాగుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు ఉన్నారా లేదా? ఇంత ముందుకు మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నప్పుడు మీరే కమిషనర్, ఇప్పుడు మళ్ళా వచ్చిండ్రు. మా అదృష్టం అంటూ, మా అదృష్టమా మా దురదృష్టమా మాకు అర్థం కావడం లేదు. మళ్ళా వచ్చిండ్రు, ఏం చేస్తున్నారు ఇక్కడ? బడంగ్పేట్ మున్సిపల్, బడంగ్పేట్ సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ఈ 61వ డివిజన్ బడంగ్పేట్ సంబంధించినటువంటి పరిసర ప్రాంతాలలో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఈ యొక్క మీరు స్పెషల్ డ్రైవ్ అన్నారు. ఈ స్పెషల్ డ్రైవ్ పారిశుద్ధ్యం మీదనే స్పెషల్ డ్రైవ్ చేస్తున్నామని చెప్పి ఎక్కడ పడితే అక్కడ జిహెచ్ఎంసీ అని ముగ్గులు వేయడము, అవగాహన చేస్తున్నారు. బాగానే ఉంది. కానీ ఈ ప్రజలు తాగే నీటి దగ్గర చూడొచ్చు ఎంత చెత్త ఉన్నా చూడండి, మొత్తం చెత్త. ఈ చెత్త ఇక్కడ కుక్కలు ఉన్నాయి, కుక్కలు అన్నాలు తింటున్నాయి. ఇక్కడ ఏ జీవరాశి వచ్చి ఇలా ఎప్పుడు పడుతుందో తెలియదు, ఏ పిల్లి వచ్చి ఎప్పుడు పడుతుందో తెలియదు, ఏ తొండవై ఎప్పుడు పడుతుందో తెలియదు, ఏ జిల్లా పురుగులు నీళ్ళు తాగుతున్నామో తెలియట్లేదు. చుట్టుపక్కల మొత్తం పందికొక్కులు గుంతలు ఉన్నాయి. ఏ పందికొక్క అన్న చచ్చిపోతే ఆ పందికొక్కు చచ్చిపోయిన నీళ్లు ఈరోజు బడంగ్పేట సంబంధించినటువంటి ప్రజలు నీళ్లు తాగుతున్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి కమిషనర్ గారు. దోమలతోటి ప్రజల్ని చంపుతున్నారు మీరు, మురుగు నీటితోటి ప్రజల్ని చంపుతున్నారు మీరు, డ్రైనేజీ సమస్యలతోటి ప్రజల్ని చంపుతున్నారు మీరు. ఇప్పుడు ఆఖరికి తాగే నీరును కూడా కలుషితమవుతుంది, మీరు పట్టించుకోవడం లేదు. ఉన్నత అధికారులు ఇప్పటికైనా ఒకసారి బడంగ్పేట్ కార్పొరేషన్ మీద దృష్టి పెట్టి మన జిహెచ్ఎంసీ అధికారులు ఈ బడంగ్పేట్ కార్పొరేషన్ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి అధికారుల మీద దృష్టి పెట్టి ఈ బడంగ్పేటలో ఉన్నటువంటి సమస్యల్ని తీర్చాలని చెప్పి ఈ వీడియో ద్వారా జిహెచ్ఎంసీ అధికారుల్ని, జోనల్ కమిషనర్ గారిని పేరు పేరున నేను ఈ బడంగ్పేట్ సమస్యల్ని తీర్చాలని చెప్పి కోరుతున్నాను, మనవి చేస్తున్నాను.